Friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలా మంచి టిప్ అనమాట. చాలా సింపుల్ టిప్ ఏంటంటే ఫేస్ మీద ఉన్న అన్ని సమస్యలను పోగొట్టడానికి చాలా బాగా యూస్ అవుతుంది కాబట్టి తప్పకుండా అయితే కనుక ట్రై చేయండి. న్యాచురల్ టిప్ అనమాట. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఫేస్ మీద ప్రాబ్లమ్స్ బాధపడుతున్నారో 100% వర్క్ అవుతుంది కాబట్టి మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇంత ఇదిగా చెప్తున్నానంటే రిజల్ట్ లేకపోతే కనుక నేను చెప్పను కాబట్టి మీరు తప్పకుండా 1 వీక్ అయితే కనుక దీన్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి 1 వీక్ తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి రిజల్ట్ ఎలా ఉందనేది. మీరే చెప్తారు రిజల్ట్ చాలా బాగుందని చెప్పేసి మీరే చెప్తారు కాబట్టి, ఎందుకంటే నేను కూడా ఈ టిప్ అనేది ఫాలో అయ్యాను, చాలా బాగుంది. అయితే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి తప్పకుండా అయితే కనుక ఒకసారి ట్రై చేసి రిజల్ట్ మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసేద్దాం, లేట్ ఎందుకు ఇంకా. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మీరు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఏదో క్రీమ్లు ఏదో డబ్బులు ఖర్చు పెట్టేసి చేయడం ఏం లేదండి. ఏంటంటే నేను సింపుల్గా చెప్తున్నాను అనమాట ఈ టిప్ అనేది. తప్పకుండా అయితే కనుక ఫాలో అవ్వండి. ఎన్నో టిప్పులు చెప్తున్నాను, మీరు ఇందులో ఏది యూజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారేమో. కాకపోతే ఏంటంటే మీ స్కిన్కి ఏది పడుతుందో దాన్ని ట్రై చేయండి. అంటే ఒక 3 డేస్ కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, ఆ టిప్ మీకు మంచిగా పనిచేస్తే కనుక దాన్ని ఫాలో అయిపోవచ్చు అనమాట. నెక్స్ట్ వేరే ఏమీ అప్లై చేయకుండా. కాకపోతే ఏంటంటే ఒకరికి పడింది ఇంకొకరికి పడకపోవచ్చు. అలాగే ఏంటంటే నేను చెప్పే ఏమైనా సరే న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మీరు 2-3 సార్లు మార్చుకొని వేరే యూజ్ చేసిన శనగపిండి అయినా సరే, తర్వాత ఏ అయినా సరే మనం 2-3 సార్లు వేసినా సరే మన ఫేస్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. కావాలంటే మీరు డైలీ 2-3 ప్యాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కాకపోతే ఏంటంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే మందుల వల్ల యూజ్ చేసినవి కానీ, లేదు అంటే కనుక ఏమైనా క్రీమ్స్ కానీ బయట కొనుక్కున్నాయి మెడికల్ షాప్లో కొనుక్కున్నాయి అయితే కనుక వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. కానీ మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నవి ఏంటంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి మీకు ఏది మంచిగా రిజల్ట్ వస్తుందో దాన్ని అయితే కనుక మంచిగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీటిని కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే మంచిగా రిజల్ట్ కనిపించింది అనుకోండి, దీన్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. అన్నీ అంటే ఎక్కువ చెప్పేస్తున్నాను అని కాకుండా మీరు ఒకసారి అయితే కనుక ట్రై చేయండి. ఎందుకంటే నేను కూడా చాలా టిప్స్ అనేవి ఫేస్కి యూజ్ చేస్తూ ఉంటాను. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి నాకు ఫేస్ మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాలేదనమాట. కాబట్టి మీకు చెప్తున్నాను నేను. లేట్ చేయకుండా మనం టిప్ని అయితే చూసేద్దాం ఏంటో అన్నది. నేను ఏం చేశానంటే ఒక 1 అవర్ ముందు అనమాట, ఒక 1 అవర్ ముందు ఒక 2 స్పూన్ల వరకు బియ్యం తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టాను అనమాట. ఈ విధంగా నానితే ఏమవుతుందంటే కలర్ అనేది చేంజ్ అవుద్ది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవుద్ది. మీకు కనిపిస్తుందో లేదో, ఇది ఇలాగా కలర్ చేంజ్ అవుద్ది అనమాట బియ్యం అనేది. మీరు కావాలంటే 12 అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు, అప్పుడు కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎందుకంటే ఈ బియ్యం వాటర్ అనేది మన స్కిన్కి ఎంత మేలు చేస్తాయంటే నిజంగా చాలా మేలు చేస్తాయండి. ఎందుకంటే ముడతలు కానీ మచ్చలు కానీ ఎటువంటివి ఉన్నా సరే, తర్వాత ఏంటంటే బ్లాక్ కానీ ఏ ఉన్నా సరే వాటిని అన్నిటిని కూడా పోగొట్టడానికి ఈ బియ్యం నీళ్ళు అనేది చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి తప్పకుండా అయితే కనుక ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే కనుక బియ్యం నీళ్ళను ఒక దాంట్లో తీసేసుకుంటున్నాను. మీ ఫేస్కి ఎంత సరిపోద్దో అంత తీసుకోండి వాటర్ని అయితే కనుక. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను వాటర్ని తీసేసుకున్నా. ఇవేంటంటే మనకి బియ్యం నీళ్ళు, అందరి ఇంట్లో కూడా బియ్యం ఉంటాయి. మనం అన్నం వండుకునేటప్పుడు కొంచెంసేపు నానబెట్టేసి, కావాలంటే కొంచెం గిన్నెలోకి తీసేసుకొని నానబెట్టేసి ఈ విధంగా వాటర్ని అయితే తీసేసుకోండి. ఈ బియ్యం వాటర్ మన స్కిన్ మీద ఉన్న ఎటువంటి సమస్యలైనా పోగొట్టేసి మంచి కలర్ రావడానికి, ఎవరైతే బ్లాక్గా ఉన్నామని చెప్పేసి కానీ ట్యాన్ ఎక్కువగా ఉందని చెప్పేసి బాధపడుతున్నారో వాళ్ళైతే కనుక ఈ టిప్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా సింపుల్ టిప్ అనమాట. న్యాచురల్గా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఏంటంటే బియ్యం వాటర్ని అయితే కనుక ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇందులో యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే aloe vera gel. Aloe vera gel కూడా మనకి మన ఇంట్లో కలబంద ఉంటుంది, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే అలోవెరా జెల్ అయినా సరే మీరు ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకోండి. అది అయిపోయిందని తెచ్చుకోవాలి. ఏంటంటే ఎక్కువగా మనకి అలోవెరా జెల్ అనేది ఫేస్కి బాగా ఉపయోగపడుద్ది కాబట్టి నేను ఎక్కువగా అలోవెరా జెల్తోనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట ఫేస్కి నేను ఎక్కువగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండింటిని కలిపేసుకోండి. అలోవెరా కూడా మన స్కిన్ మీద ఉన్న మచ్చలు కానీ మొటిమలు కానీ ఎటువంటివి ఉన్నా సరే పోగొట్టడానికి కూడా అలోవెరా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ బియ్యం వాటర్ని తర్వాత అలోవెరా జెల్ని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగా మిక్స్ చేసేసుకోండి ఈ రెండింటిని కూడా. చాలా సింపుల్ టిప్ చూసారు కదా, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి 1 వీక్ ట్రై చేయండి ఖచ్చితంగా. 1 వీక్ డైలీ యూస్ చేసేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. చాలా మంచి టిప్ అనమాట. ఎవరికి పడకుండా ఉండడం, తర్వాత రిజల్ట్ రాకపోవడం అనేది ఖచ్చితంగా ఉండదు. రిజల్ట్ అనేది 100% వస్తుంది. ఎందుకంటే నేను యూస్ చేశాను, మా ఇంట్లో మా చెల్లి కూడా యూస్ చేస్తుంది అనమాట. మేము చాలామంది మా ఫ్రెండ్స్ కూడా యూస్ చేశారు, చాలా బాగుంది ఈ టిప్ అనేది అన్నారు. అందుకనే నేను మీకు చెప్తున్నాను కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే కనుక ఫాలో అవ్వండి. చూసారు కదా, చాలా సింపుల్ టిప్ మనకి. దీన్ని మీరు ఏదైనా కాటన్ ఉంటే కనుక కాటన్తో మంచిగా అప్లై చేసేసుకోండి ఫేస్ మొత్తానికి కూడా. ఫేస్ని మంచిగా నీట్గా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తానికి మంచిగా అప్లై చేసేసుకొని ఏం చేస్తారంటే నైట్ అంతా ఉంచేసుకుంటే ఉంచేసుకోండి. మనకి రెండింటి వల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. కాబట్టి మీరు నైట్ అంతా ఉంచుకున్న ప్రాబ్లం లేదు. లేదు నేను ఉంచలేము అనుకుంటే కనుక ఒక 1 అవర్ అయినా ఉంచేసి నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. సబ్బు కానీ face wash కానీ ఏమి యూజ్ చేయకుండా ఓన్లీ నార్మల్ వాటర్తో మాత్రమే వాష్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ని మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక 1 వీక్ వరకు, 1 వీక్ వరకు స్టోర్ చేసేసుకొని ఒక 1 వీక్ అయితే కనుక దీన్ని మనం మంచిగా ఫేస్ మొత్తానికి అప్లై చేసేసుకొని మంచిగా ఒక 2-3 నిమిషాల వరకు అయితే మంచిగా మసాజ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ టిప్ అనేది 100% పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మంచిగా యూజ్ చేయండి. దీనివల్ల మనకి మనీ కూడా ఖర్చు ఏమి ఉండదు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మీరు అప్లై చేసేసుకొని మంచిగా మసాజ్ లాగా చేసేసుకోండి. ఎంత సింపుల్ టిప్ చూసారు కదా, బెస్ట్ టిప్ అనమాట. ఎవరైతే మనీ ఖర్చు పెట్టుకోకుండా మంచిగా కలర్ రావాలి, ఫేస్ మీద ఉన్న మచ్చలు మొటిమలు అన్నీ పోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే కనుక ఈ టిప్ అనేది 100% పనిచేస్తుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఒక నైట్ అంతా ఉంచుకున్న ప్రాబ్లం లేదు, లేదు అంటే కనుక ఒక 1 అవర్ అయినా ఉంచుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఈ విధంగా మీరు అయితే కనుక డైలీ యూజ్ చేయండి. ఒక 1 వీక్ అయితే కనుక 1 వీక్ తర్వాత రిజల్ట్ కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే మానుకోకుండా మీరు ఏంటంటే వారంలో ఒక 2-3 సార్లు అయినా సరే ఈ టిప్ని ఫాలో అయితే కనుక ఖచ్చితంగా ఫేస్ మీద ఉన్న అన్నిటినీ కూడా పోగొట్టుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ టిప్ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసేసుకొని మీరు అలా ఉంచేసుకోవచ్చు. మనం ఏదో అప్లై చేసేసాము అని చెప్పేసి నిద్ర పట్టకపోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు అనమాట. నార్మల్గా ఎలా అయితే మన ఫేస్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది అన్నది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఏంటంటే మీకు ఎటువంటి టిప్స్ కావాలి అనుకుంటున్నారో అవి కూడా నాకు మెసేజ్ చేస్తే కనుక, కామెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను వాటిని చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు పెట్టిన ఏదైనా కామెంట్స్ అయినా సరే ఒకసారి నేను 2-3 సార్లు యూజ్ చేసుకొని మీకు చెప్తాను అనమాట. అందుకే కొంచెం లేట్ అయినా సరే మీరు ఏవైతే కామెంట్స్ పెడతారో అవన్నిటిని కూడా నేను తప్పకుండా చెప్తాను. కాబట్టి తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి ఏ టిప్ కావాలన్నది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Okay friends, thank you.